హలో! హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మగ్గం వర్క్ చేసే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. అది మనం వర్క్ చేసుకున్న తర్వాత వాళ్ళకి బ్లౌజ్ ఎవరిదైతే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మనం వర్క్ కోసం ఏ ఐటమ్స్ యూజ్ చేస్తామో అవన్నీ ఒక దగ్గర మనం నీట్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం అంత క్వాలిటీవి అంత రేట్ పెట్టుకుంటాము. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను అలా చేస్తాను అందుకనే చెప్తున్నాను. అలా పూసలన్నీ విడిపోయి మొత్తం ఏ ఇల్లు తుడిచామంటే ఇన్నేసి పూసలు కనిపిస్తాయండి మనకి, దొరుకుతూ ఉంటాయి. మనం ఒక బ్లౌజ్కి ఎన్ని మోడల్స్ వేస్తాము, ఎన్ని రకాలు యూజ్ చేస్తామో మనకే తెలుసు. అవన్నీ మళ్ళీ చిక్కులు అయిపోయి మొత్తం అంతేసి రేట్లు కూడా మొత్తం వేస్ట్ చేసేయవలసి వస్తుంది. థ్రెడ్స్, మార్కర్స్, తర్వాత స్టోన్ లేస్ చూడండి ఎంత కాస్ట్ పడుతుందండి మనకి. ఇంకా నెక్స్ట్ ఏమో అదిగోండి స్ప్రింగ్ అన్నీ ఇంక మొత్తం యూజ్ చేస్తూ ఉంటాం. అవన్నీ ఒక దగ్గర నీట్గా ప్యాక్ చేసుకొని దారాలన్నీ చుట్టూ చుట్టేసి దానికి ఇంత చిన్న టేప్ లాగా అంటించుకొని వేరే ఒక బాక్స్ లాంటివి తీసుకొని అన్నీ మనం నీట్గా పెట్టుకున్నామంటే మనకి తర్వాత వెంటనే వర్క్ వచ్చేటప్పుడు ఆ శారీ బట్టి ఆ కలర్స్ మన దగ్గర ఉన్నాయా లేవా అని మనకి తెలుస్తుంది వెంటనే. తర్వాత మనం తీసుకొని చక్కగా చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. వచ్చిన వెంటనే మనం నీట్గా ఏవైతే తీసుకుంటామో అవన్నీ ఉంచుకొని మిగతా థ్రెడ్స్ చూడండి ఎలా వేలాడుతున్నాయో అలాంటివన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకుంటే మనం మనం అనుకోవడమే లేటండి. అనుకున్నామంటే అది తొందరగా చేసేయాలి. ఎందుకంటే అది మరి అలా చూస్తూ ఉంటుంది మనకోసం. ఎప్పుడైనా పని అనుకున్నాము అంటే అది చేసేయాలండి. నేనైతే అలాగే చేస్తాను. కానీ వర్క్ మాత్రం నీడిల్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. ఆ తర్వాత నెక్స్ట్ వేరే బ్లౌజ్ వచ్చిందంటే దానికి సారీ బట్టి ఆ కలర్స్ బట్టి మనం ఏవి తీయాలో అవి తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా వీడియో తీస్తాను. ప్యాకెట్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తాము, మనకి ఎన్ని అవసరమో అన్ని తీసుకున్నాక ఇలాంటి డబ్బాలు అంటే మనం పెట్టుకోవాలండి. ఇవైతే చూడండి కుందన్స్ లాంటివి హ్యాంగ్ చేసేవి హ్యాండ్స్కి, అలాంటివి చాలా థ్రెడ్స్ చూడండి. అవన్నీ నీట్గా ఏ బ్లౌజ్కి ఏది పెట్టుకోవాలనేది మనకి ఒక అవగాహన వస్తూ ఉంటుందండి. నీడిల్స్ అన్నీ నేనైతే నీడిల్స్ ఎన్ని పోగొడతాను, అందుకని నీడిల్స్, థ్రెడ్స్, మార్కర్స్ అన్నీ ఇలాంటి డబ్బాలో పెట్టుకుంటాను, వెంటనే దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇవి ఏం కుందన్స్ దొరకవు. మళ్ళీ ఎలాంటి అలాంటి క్వాలిటీ లేని వేస్తే మళ్ళీ వాళ్ళ దగ్గర మాట పెడతాం. అందుకని చెప్పేసి మీకు ఈ వీడియో చెప్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి.